హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. యిర్మీయా ఎంత చక్కటి మార్గంలో ప్రయాణిస్తుండగా యిర్మీయాకు తోడుగా వస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తుంది. రేకాబీలను చూపిస్తూ యిర్మీయాకి దేవునికి లోబడాల్సిన యూదా జనాంగానికి వెళ్ళి ఈ మాటలు చెప్పమని ఈ యొక్క రేకాబీలను చూపిస్తూ దేవుడితో వాళ్ళు చేస్తున్న మోసాన్ని వాళ్ళకి తెలియజేయమని రేకాబీలు ఎంత చక్కగా దేవునితో నడుస్తున్నారో చూడమని యిర్మీయాని దేవుడు పంపుతుండు. చూద్దాం. యిర్మీయా ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. మరియు యిర్మీయా రేకాబీయులను చూసి ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నిటినీ గైకొని అతను మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలులు అర్పించుట కంటే దేవుని మాటని ఆజ్ఞని మనము వినడము చాలా శ్రేష్టమైనది. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపలు, సంతోషాలు, ఆనందాలు, సమాధానాలు మన యొక్క జీవితాలకు విస్తరింపజేయడానికి ఆయన చేస్తున్న ప్రతి కార్యంలో దేవుడు ఎంత చక్కగా ఆనందిస్తుండు. దేవుడు మన అందు ఆనందిస్తేనంట మనం బలం పొందుకుంటామంట. హల్లెలూయా. నెహెమ్యా ఎనిమిదో అధ్యాయము పదో వచనం. దేవుడు మన యందు ఒకవేళ ఆనందిస్తే మనం ఆయన బలాన్ని, ఆయన కృపని, ఆయన ఆరోగ్యాన్ని, ఆయన సంతోషాన్ని, ఆయన సమాధానాన్ని. అందుకే దేవుడట, దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన ప్రే ఎవరైతే ప్రేమిస్తున్నారో వారినట ఆస్తికర్తలుగా నిలబెడతాడట. దేవుడికి మహిమ కలుగును గాక. సామెతలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే ఆయనను ప్రేమించు వారందరినీ ఆస్తికర్తలుగా నిలబెడతాడంట. ఈరోజు ఆయన ప్రేమకు మనము హల్లెలూయా లోబడి, ఆయన మాటకు లోబడి ఆయనతో మన జీవితాలు కట్టుకున్నప్పుడు మనకు కావాల్సిన ప్రతి సహాయతని పొందుకోవడానికి ఆయన ఒక విజయం, ఆయన ఒక విధేయత, ఆయన ఒక సంతోషం, ఆయన ఒక సమాధానము మన యొక్క జీవితాలలోకి కావాల్సిన ప్రతి కార్యము జరపడానికి మనకి ఎన్నో విషయాలు, ఎన్నో విధాల, ఎన్నో ఆటంకాలలో కూడా దేవుని సహకారము మనకు తోడుగా నుంచి మనల్ని ఆయన ఆయన ఒక రహస్యపు నిధులని మనకు అనుగ్రహించి ఆయనతో నడిపించి ఆయన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒక జీవితం మనం జీవించడానికి ఆయన చేస్తున్న ప్రతి పనిలోనట దేవునికి స్తోత్రం. ఆయన ఏమంటుండు? ఆ ఆజ్ఞకు లోబడి విధేయతలై ఆయన మాటని విన్నప్పుడట దేవునికి ఆయన మాట ఎంత గొప్పది, ఆయన సంతోషం ఎంత గొప్పది, ఆయన సమాధానం ఎంత గొప్పది మన జీవితాలలో వర్ధిల్లడానికి ఎంతో ముఖ్యమైనది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా ముప్పై ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దావీదు అంటాడు, నేను ఎంత ద్రోహం చేసినా, ఏం తప్పులు చేసినా, ఏం పాపం చేసినా నన్ను నీ గుమ్మంలో నుంచి జరపకు అంటాడు. అదే విధంగా దేవుడు ఏమంటుండు, వీళ్ళు అడగట్లే, ఈ యొక్క రేకాబీలు అడగట్లే, కానీ దేవుడు అంటుండు, కాబట్టి ఇజ్రాయేల్ దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యోనాదాబునకు సంతతి వాడు ఎన్నడూ ఉండకుండా మానడు. బ్రతుకుతారు నా దగ్గర, నా దగ్గర వాళ్ళు జీవిస్తారు, నా దగ్గర వాళ్ళ బ్రతుకులు స్థిరపరచబడ్డాయని చెప్పి ఈ రేకాబీలకు దేవుడు వాగ్దానం ఇస్తుండు. ఈరోజు నువ్వు దేవునితో నడిచినప్పుడు, దేవుని కార్యాలు నీ జీవితంలో జరిగినప్పుడు, దేవుని సంబంధంతో నువ్వు నిలబడ్డప్పుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో విజయాలు, ఎన్నో అద్భుతాలు నీ యొక్క జీవితంలోనికి రావడానికి దేవుడు ఎంతగా కృప చూపిస్తుండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేసి నీ మహిమతో నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నీ మాట విని నీకు లోబడి నీ దగ్గర జీవించే జీవితాలు వారికి దయచేసి తండ్రి, నీవిచ్చిన వాగ్దానం వారి జీవితాలను నెరవేర్చినట్టు నీ బిడ్డలందరి జీవితాలలో ప్రభువా నెరవేర్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.